మా తల్లి, వెయ్యేళ్ళు నువ్వు చల్లగా ఉండాలమ్మా. బిడ్డా పాపలతో కలకాలం చల్లగా ఉండమ్మా. పది కాలాల పాటు చల్లగా ఉండాలి శాంతి. వెళ్ళొస్తామండి.
మంచిది.
వస్తాను శాంతి. వెళ్ళొస్తాం పిన్ని గారు. వస్తామండి. వస్తాను శాంతి.
ఏమిటమ్మా వీళ్ళందరూ నన్ను దీవించడం కోసమా ఇంత డబ్బు పోసి చీరలు కొని దానం చేసింది?
అది కాదమ్మా, మీ మావయ్య మనసు మారి నిన్ను ప్రేమగా చూసుకుని మీ కాపురం చక్కబెడితే ముత్తైదులకు నీ చేత పసుగుంకం ఇప్పించి గుళ్ళో ఓ రాత్రి నిద్ర చేస్తానని మొక్కున్నానే.
సర్లే.
ఇందా ఈ చీరలు తీసుకుని నువ్వు ఇంటికెళ్ళు. పొద్దున్నే నాకు బండి పంపించు.
అలాగే అమ్మా, నువ్వు జాగ్రత్త. వస్తాను. ఏం డాక్టర్మా గుళ్ళోకా?
అవును శాంతి.
అమ్మ పైనే ఉంది. ఇవాళ ముత్తైదులకు చీరలు పంచిపెట్టాం.
అలాగా?
అమ్మో, ఇప్పటికే ఆలస్యమైంది. మావయ్యకి అన్నం తీసుకెళ్ళాలి. వస్తానే.
సావిత్రమ్మ గారు బాగా ఖర్చు అయి ఉంటదే.
ఖర్చుదే ఉందిలే పిన్ని, వాళ్ళిద్దరూ చల్లగా ఉంటే నాకు అంతే చాలు.
సావిత్రమ్మ గారు,
డాక్టర్మ్మ గారు వచ్చారు.
ఏమ్మా?
మీతో విషయం మాట్లాడాలి.
నాతోనా? ఏమిటమ్మా అది?
కొన్ని నిజాలు వినటానికి బాధగా ఉంటాయి, అయినా ఆ నిజాలు తెలుసుకోక తప్పదు.
దేని గురించమ్మా నువ్వు మాట్లాడేది?
బాలుకు తెలిసిన ఒక చేదు నిజాన్ని మీకెలా చెప్పాలో తెలియక నాతో చెప్పారు. అది మీకు చెప్పాలని వచ్చాను.
చేదు నిజమా? ఏమిటమ్మా నువ్వు అనేది?
అమ్మా, ఆ కన్నీళ్ళేంటమ్మా?
అవే ఏం లేదమ్మా, కంట్లో నలక పెడితేను.
అవును, ఇవాళ గుళ్ళో పడుకుంటానన్నావు కదా, వచ్చేసావే?
పడుకుందామని అనుకున్నానమ్మా, నువ్వెందుకో మరీ మరీ గుర్తొచ్చావు. ఇంకోసారి పడుకుందాంలే అని వచ్చేశాను.
మంచి పని చేసావమ్మా. నాకు ఎందుకో ఇవాళ నీ దగ్గరే పడుకోవాలనిపించింది. ఎలాగా ఎలాగా అనుకుంటూ కళ్ళు మూసుకున్నాను, ఇంతలో నువ్వే వచ్చేసావు. రామా పడుకుందాం. రామా.
ఈ తిరుపతి ఎక్కి లక్కీ ఛాన్స్లే.
ఏంటి బావా ఇది?
అదేంటి బామ్మర్ది అలాగడుగుతావు? ఇది ఉయ్యాల, ఇది బ్రాంది. నేను నీ బావని బామ్మర్ది, తేలుకొని తిరుపతిని. భలే,
కుక్కతోక మళ్ళీ వంకరైనట్టు ఏంటి యథాప్రకారం తయారయ్యావు?
అది నా ఇష్టం బామ్మర్ది. ఇయ్యాల ఉయ్యాల మీద పడుకుని తాగాలనిపించింది, తాగుతున్నాను. రేపు ఉయ్యాల ఎక్కి తాగాలనిపించింది అనుకో, తాగుతాను. ఎల్లుండి ఇల్లు ఎక్కి తాగాలనిపించింది అనుకో, అప్పుడు తాగుతాను. తాగి రికార్డ్ డాన్స్ చేయాలనిపించింది అనుకో, చేస్తాను బామ్మర్ది. ఇలా ఎందుకు చేస్తున్నావని ఎవరు అడగడానికి ఈ లేదు, నువ్వు కూడా.
ఉన్నట్టుండి కళ్ళు నెత్తిమీకొచ్చా ఏమిటి కథ?
<laughs> ఏమిటి కథ? నీకు అరికథలు బుర్రకథలు చెప్పే టైం నాకు లేదు బామ్మర్ది. అర్జెంటుగా ఐదేళ్ళు కొట్టు, అలా సిలకల సిటీ దగ్గరికి వెళ్ళి సరదాగా జల్సా చేసి వస్తాను.
మందు బాగా ఎక్కిందా ఏ? ఐదు వేలు కాదు కదా, ఐదు పైసలు కూడా ఇవ్వను.
ఇయ్యకపోతే మానే, నువ్వు ఇయ్యకపోతే నాకు అడగడానికి మనుషులు లేరనుకున్నావా? శాంతమ్మ దగ్గరికి వెళ్తాను. శాంతమ్మ శాంతమ్మ, రేపో మాపో చచ్చిపోయే నీకు నగ నట్ర ఎందుకు, నాకు ఇచ్చేయి అంటాను. ఏటలా దానికే సొత్తావు? అది నా పెళ్ళం. భర్త దగ్గర ఏ మాట దాచకూడదని తెలిసిన మా పతివ్రత చెప్పింది తప్పేటి? ఆ తప్పేటంట. సిటీ నా సిటీ, మనకి బంగారపు గుడ్లు పెట్టే బామర్ది గారు దొరికాడే. వస్తానండు.
బావా మూడు వేలే ఉన్నాయి ప్రస్తుతానికి, ఎందుకంటే లేదు.
సర్లే బామర్ది, ఈసారి ఎలాగో సర్దుకుంటాను.
కానీ ఇక ముందు ఇలాంటి కత్తిరింపులు చేసామంటే నేను శాంతమ్మ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది అంతే.
బావా, నీకు దండం పెడతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ తన చావును గురించి శాంతికి తెలియనివ్వకు. బ్రతికే ఈ నాలుగు రోజులు తను నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఏ బాధ లేకుండా వెళ్ళిపోవాలి.
<laughs> దాందే ఉంది బామ్మర్ది, నాది జాలిగుండే నువ్వు ఒప్పుకోగాని. కాకపోతే సమయానికి మందు పడకపోతే అది మండుద్ది. అది మండకుండా నువ్వు చూసుకో, శాంతికి విషయం తెలియకుండా నేను చూసుకుంటాను. వెళ్ళొస్తాను బామ్మర్ది, భలే ఛాన్సులే.
తమ్ముడు, నన్ను క్షమించరా. ఏ ఆడదైనా కడుపులో బాధని కట్టుకున్న మొగుడుతో చెప్పుకుంటుంది. ఆయన చావు కబుర్తో సొమ్ము చేసుకుంటారని నేను ఊహించలేదు. అదే నేను చేసిన పొరపాటు.
ఈ పాడు అని తగ్గేట్టుగా లేదురా.
మీరు ఇక్కడున్నారా? మీకోసం తోటంతా ఎత్తుకొస్తున్నానండి.
ఏంటండి విశేషం?
ఆ ఏం లేదు, మీ బావగారు మా షాపులో పదివేల రూపాయలు పట్టు చీరలు అప్పు తీసుకున్నారు. ఆ డబ్బులేమో మిమ్మల్ని అడిగి తీసుకోమన్నారు.
ఆయన ఇవ్వాల్సిన డబ్బు నేను ఎందుకు ఇవ్వాలి?
ఆ మాట నేను అన్నానండి. కానీ వారేమో మిమ్మల్ని అడగండి తప్పకుండా ఇస్తారు, మా ఇద్దరి మధ్య ఒక విషయం ఉంది, ఒకవేళ ఇవ్వను అంటే నాతో వచ్చి చెప్పు అన్నారండి.
సర్లేండి, ప్రస్తుతం నా దగ్గర డబ్బు లేదు, రేపు వచ్చి తీసుకోండి.
తప్పకుండానండి.
ఏమిటండి ఇది? ఇలా ప్రతి రాత్రి నా కాలికి తాడు కట్టి ఆ తాడు మీ కాలికి కట్టుకుంటారు?
నేను నిన్ను కట్టుకున్న మొగుణ్ణి, నిన్ను కట్టుదిట్టంలో ఉంచాల్సిన మగాణ్ణి. అందుకనే ఇట్ట కట్టు కడుతున్నాను. నువ్వేం మాట్లాడకుండా పడుకో.
ఏంటిది? ఎవరయ్యా నువ్వు?
కనబడ్డంలే, చేతిలో కత్తి, ముఖానికి ముసుగు, దొంగని, ముసుగు దొంగనిరా.
ఎందుకలా నవ్వి జడిపించడం?
దొంగలు అలాగే నవ్వాలి.
నిన్నెక్కడో చూసినట్టుందే.
చూసావా? అయితే కత్తిలా పట్టుకో. ఇక ఈ ముసుగెందుకు?
నిన్నెక్కడా చూసినట్లేదు.
చూడలేదా? అయితే కత్తిలా ఇవ్వు. ఇదిగో, నువ్వు ఇంట్లోకెళ్ళి నగలు డబ్బు మొత్తం మూటగట్టి తీసుకురా, లేకపోతే మీ ఆయన పొట్ట కోసేస్తా.
ఈయన అన్నంత పని చేసేటట్టున్నాడు, వెళ్ళి తీసుకురావే.
నేను వెళ్ళను. మా పుట్టింటోళ్ళు పెట్టిన నగలు నేను ఎందుకు ఇవ్వాలి?
ఇవ్వవా? అయితే మీ ఆయన పొట్ట కోసేస్తా.
నాకున్నది ఒకే ఒక పొట్ట. ఏవే, నీకు నగలు ముఖ్యమా మీ ఆయన పొట్ట ముఖ్యమా? వెళ్ళవే వెళ్ళవే.
సర్లేండి.
ఎందుకయ్యా పడేలా బెదిరిస్తావు?
కింద చూడు.
ఓహో, అనుమాన దాంపత్యమా?
నీ పిండాకుడు దాంపత్యం. నువ్వు రావే. ఎందుకయ్యా నవ్వు? నువ్వు అడిగింది ఇచ్చేస్తానన్నాగా.
నవ్వన్లే, వెళ్ళండి.
ఇదిగో ఇంకా నేను రెండు మూడు ఇళ్ళకెళ్ళాలి, తొందరగా రండి. పాపం చడుచుకుంటారు.
ఇదిగోటండి పెట్టి. ఎందుకు అలా గూపుతారు?
నా సర్వీస్లో రెండు మూడు చోట్ల ఖాళీ పెట్లిచ్చి నన్ను మోసం చేశారు, అందుకే చెక్ చేశాను. ఓకే, వస్తాం.
రాదు.
ఇదిగో మేడం మరీ బోసిగా కనిపిస్తోంది పాపం. పండగ వస్తుంది కదా, ఏమైనా నగలు చేయించి పెట్టు.
ఏమండి, దొంగ ఎంత మంచోడండి, నాకు నగలు చేయించమని చెప్పాడు.
నీ మీద జాలితో చెప్పలేదే వాడు. పండక్కి నేను నీకు నగలు చేయిస్తే పండగల్ని మర్నాడు వచ్చి మళ్ళీ దోచుకుపోవడానికి చెప్పాడు. ఛే, ఎంత తెలివి తక్కువ దాన్ని నాకంట కట్టాడు ఆ దేవుడు.
మీరు మాత్రం మగాళ్ళయ్యండి దొంగకి మన నగలు పెట్టించి పంపించేశారుగా. ఎందుకండి మీరు కూడా అలా నవ్వుతున్నారు?
పిచ్చిదానా, అది అటుకెళ్ళిందేంటి? నగల పెట్టి. దానికి ఉన్నదేంటి? తాళం కప్ప. అది తీయాలంటే కావాల్సిందేంటి? తాళం చెవి. అది ఎక్కడుంది?
ఎక్కడుందండి?
ఇదిగో ఎక్కడుంది. ఇంకా వాడు ఆ పెట్టి ఎలా తెరుస్తాడు, అందులో నగలు ఎలా తీసుకుంటాడు? ఏ నాటికైనా చచ్చినట్టు ఆ పెట్టి తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టాల్సిందే.
అమ్మో అమ్మో అమ్మో, మీరెంత తెలివైన వారండి.
మన నగలు పెట్టి ఆడట్టుకెళ్ళిపోయాడు. అటు నవ్వు దెబ్బ మనకట్టు కట్టేశాడు.